ఎన్నికల ప్రచారంలో చెప్పారో నారాయణ సార్ గారు, అర్హులైనటువంటి ప్రతి పేదవాడికి ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వ పరంగా కావచ్చు, తర్వాత నా సొంత నా కుటుంబ సంపాదనలో సంవత్సరానికి 10 కోట్లు ఖర్చు పెడతానని చెప్పిన మాట ఏదైతే ఉందో దాని మీద ఈ రోజుకి నెల్లూరు నగర నియోజకవర్గంలో ఈరోజు తోపుడు బండ్లు పంపిణీ కార్యక్రమం ఈరోజు 76 బండ్లు ఇచ్చారు. ఈ రోజుతో కలిపి మొత్తం ఇప్పటికీ 476 బళ్ళు, 476 బళ్ళు. సహజంగా రాజకీయ నాయకులు ఏం చేస్తారు, వస్తారు, కార్యక్రమం చేస్తారు, మమా అనిపించుకొని పోతూ ఉంటారు. అలా కాకుండా ఏ కార్యక్రమం చేపట్టినా అది సొంత నిధులతో చేపట్టే కార్యక్రమం కావచ్చు, ప్రభుత్వం ద్వారా చేసే కార్యక్రమం కావచ్చు, ఏదైనా కానీ పూర్తి స్థాయిలో ఫుల్ ఫ్లెడ్జ్గా చేసే అలవాటు నారాయణ సార్ గారికి ఉంది. మరి నిజంగా నెల్లూరు నగర నియోజకవర్గ ఓటర్లు ప్రజలందరికీ ఇటువంటి నాయకుడు దొరకడం చాలా అదృష్టం. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి అభిమానం నారాయణ సార్ మీద ఉండాలని చెప్పి భవిష్యత్తులో ఇటువంటి మంచి కార్యక్రమాలు ఎన్నో, ఒక్క తోపుడు బండ్లే కాదు, ఎక్కడ ఏ అవసరం వచ్చినా, ఎక్కడ ఏ ఆపద వచ్చినా నేనున్నాను మీకు ధైర్యంగా, మాకు ఒక నాయకుడు ఉన్నాడని చెప్పుకునే విధంగా పనిచేస్తున్నటువంటి నారాయణ సార్ గారికి నగర ప్రజలు తమ ఆశీస్సులు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.